భారతదేశంలో గల 8 విచిత్ర ఆలయాలు. నెంబర్ 1 కర్ణీమాత టెంపుల్, రాజస్థాన్. రాజస్థాన్లోని దేశ్నోక్లో ఈ కర్ణీమాత ఆలయం ఉంది. దీనినే రథ్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో కర్ణీమాతను కొలుస్తారు. అయితే ఈ ఆలయంలో వేలాది ఎలుకలు నివసిస్తాయి. ఈ ఎలుకలను భక్తులు పూజిస్తుంటారు. Number 2 Om Barna temple, Rajasthan. Om Barna temple, దీన్నే బుల్లెట్ బర్నా టెంపుల్ అని పిలుస్తారు. ఇది రాజస్థాన్లోని పాలీలో ఉంది. ఈ ఆలయంలో బైక్ని పూజిస్తారు. ఈ మోటార్ సైకిల్కు అతీత శక్తులు ఉన్నాయని చెబుతారు. ఈ బైక్ యాక్సిడెంట్ అయ్యి ఓం సింగ్ రాథోర్ అనే వ్యక్తి చనిపోయాడు. అతడి ఆత్మ ఈ ఊరి ప్రజలను హైవే యాక్సిడెంట్స్ నుంచి రక్షిస్తుందని వీరు నమ్ముతారు. Number 3 Kamakhya temple, Assam. అస్సాంలోని గౌహతిలో ఈ కామాఖ్యదేవి ఆలయం ఉంటుంది. ఇండియాలోని అష్టాదశ శక్తిపీఠాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో పూజలు చేస్తే పిల్లలు పుడతారని నమ్ముతారు. నెంబర్ 4 పద్మనాభస్వామి ఆలయం, కేరళ. కేరళలోని తిరువనంతపురంలో ఈ ఆలయం ఉంది. మహావిష్ణువు కొలువైన ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు ఉన్నాయని చెబుతారు. ద్రవిడ శైలిలో నిర్మించిన ఆలయంలోని రహస్య గదులను తెరవడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ప్రపంచంలోని అత్యంత ధనిక ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. Number 5 Venkateswara Swamy temple, Andhra Pradesh, Tirupati. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో ఈ ఆలయం ఉంది. ప్రపంచంలో అత్యంత ధనిక ఆలయాల్లో మొదటి స్థానంలో ఉంది. వెంకటేశ్వర స్వామి కొలువైన ఈ ఏడు కొండలను భక్తులు పవిత్రంగా భావిస్తారు. కాలినడకన దర్శనం చేసుకునేందుకు రోజు వేలాది మంది భక్తులు వస్తుంటారు. నెంబర్ 6 బృహదీశ్వర ఆలయం, తమిళనాడు. తమిళనాడులోని తంజావూరులో ఈ చారిత్రక పురాతన ఆలయం ఉంది. దీనికి యునెస్కో వారసత్వ సంపద గుర్తింపు కూడా దక్కింది. మహాశివుడు కొలువైన ఆలయ గోపురం పూర్తిగా గ్రానైట్ రాతితో నిర్మించారు. చోళరాజుల కాలంలో నిర్మించిన ఆలయం చూసేందుకు రెండు కళ్ళు చాలవు. దీనిని ఆర్కిటెక్చరల్ వండర్ అని చెబుతారు. Number 7 Kailasa temple, Maharashtra. మహారాష్ట్రలోని ఎల్లోరా గుహలో ఈ ఆలయం ఉంటుంది. ఏకరాతి శిలను ఆలయంగా నిర్మించిన తీరు తప్పక ఆకట్టుకుంటుంది. రాష్ట్రకూటుల కాలంలో నిర్మించిన ఈ పురాతన ఆలయం ఎంతో బాగుంటుంది. Number 8 Meenakshi Amman temple, Tamil Nadu. తమిళనాడులోని మదురైలో ఈ ఆలయం ఉంది. దాదాపు 14 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం ప్రధాన గోపురం చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ప్రపంచంలోని 7 వింతల్లో ఈ ఆలయాన్ని కూడా చేర్చవచ్చు. అంతటి ఘన నిర్మాణ శైలి ఈ ఆలయ సొంతం. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.